హలో అండి, welcome back to Property Show A P. నా పేరు మురళి. ఎవరైతే ఒక గేటెడ్ కమ్యూనిటీలో ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో వాళ్ళ వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. ఇందులో త్రిబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి అండ్ ఫోర్ బెడ్రూమ్స్ కూడా ఉన్నాయండి. అండ్ ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ఇది. అండ్ అన్ని ఎమ్యూనిటీస్ ఉన్న అపార్ట్మెంట్ అండి. క్లబ్ హౌస్ ఉంటుంది, five thousand S F T club house. అందులోనే బ్యాంకెట్ హాల్ ఉంటుంది, జిమ్ ఉంటుంది అండ్ అవుట్డోర్ స్విమ్మింగ్ పూల్ కూడా ఉందండి. And children's play area and guest rooms కూడా ఉన్నాయి. అండ్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి వివరాలు వీడియోలోనే తెలియజేస్తామండి. అండ్ విజయవాడ విజయవాడ పరిసరాల్లో ఎవరైతే ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ప్లాట్ఫామ్ అండి ప్రాపర్టీ షో ఏపీ. అండ్ మొత్తం ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఆరు బ్లాక్స్తో కన్స్ట్రక్ట్ చేస్తున్నారండి. ఆరు బ్లాక్స్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. క్లబ్ హౌస్ కాకుండా క్లబ్ హౌస్ ఇంకొకటి ఉంటుంది, ఒక బిల్డింగ్. అండ్ ఒక బెస్ట్ కన్స్ట్రక్షన్ అండి. విజయవాడలోనే రిప్యూటెడ్ బిల్డర్స్లో వీరు కూడా ఒకళ్ళు. అండ్ మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో ఉన్న ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి ఇప్పుడు మీరు చూస్తున్నారు three by three B H K east facing flat అండి. అండ్ ఈ ఫ్లాట్లో వుడ్ వర్క్ ఏదైతే చేసిందో ఇలాగా వుడ్ వర్క్ చేసిమ్మన్నా చేసిస్తారు, లేదా వుడ్ వర్క్ కావా అవసరం లేదు, వుడ్ వర్క్ వద్దు అని అనుకుంటే వుడ్ వర్క్ లేకుండా అయినా తీసుకోవచ్చండి. ఈ ఫ్లాట్ అయితే ఫ్లోర్కి రెండు ఉంటాయండి. ఈ బ్లాక్లో అయితే టెన్ ఫ్లాట్స్ ఉంటాయి మొత్తం, five floors and ten flats. And పూజ కూడా సపరేట్గా రూమ్ ఉందండి. పూజ రూమ్ కూడా ఈ విధంగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. అండ్ వీడియో అయితే కొంచెం లెందీగానే ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కడా కూడా మనం కట్ చేయలేదు, ఎందుకంటే ప్రాపర్టీ అంత బ్యూటిఫుల్గా ఉంది, అంత లగ్జూరియస్గా ఉంది. అండ్ పిన్ టు పిన్ ప్రతి మూల కూడా మీకు చూపించే ఉద్దేశంతోనే వీడియో అయితే ఎక్కడ కట్ చేయకుండా రికార్డింగ్ చేశామండి. అండ్ మాడ్యులర్ కిచెన్ చూస్తున్నారు friends. And fully modular kitchen. And ఒక మంచి అట్మాస్ఫియర్తో ఒక మంచి లొకేషన్తో అయితే లొకేషన్లో అయితే ఉందండి. లొకేషన్ వచ్చేసి విజయవాడ మహానాడు రోడ్లో ఉంటుందండి. శ్రీరామచంద్ర నగర్కి అతి దగ్గరలో, ఆయుష్ హాస్పిటల్స్కి అతి దగ్గరలో ఉంటుంది. అండ్ సిద్ధార్థ మెడికల్ కాలేజ్ నుంచి నడిచి వచ్చేయచ్చు, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నుంచి నడిచి వచ్చేయచ్చు అండి. ఏలూరు రోడ్ నుంచి కేవలం ఒక seven to eight hundred meters డిస్టెన్స్లో ఉంటుంది ఈ ప్రాపర్టీ అయితే. అండ్ ఏలూరు రోడ్కి బందర్ రోడ్కి ఫీజిబిలిటీ ఉన్న ఏరియా అండి. అండ్ చూసిన ఫ్రెండ్స్, మాడ్యులర్ కిచెన్లో ఈ విధంగా అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రతిదీ కూడా మంచి క్వాలిటీ యూజ్ చేసి చేశారండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి సెవెంటీన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ ఉన్న త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. డిఫరెంట్ సైజెస్ ఉన్నాయండి ఈ బిల్డింగ్లో అయితే, ఈ కమ్యూనిటీ Gated Communityలో అయితే సెవెంటీన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ ఉంది and eighteen forty seven S F T ఉంది అండ్ నైన్టీన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ ఉంది, two thousand seven hundred S F T ఉన్నాయి. అండ్ ఫోర్ బిహెచ్కే ఫ్లాట్స్ కూడా ఉన్నాయండి. Three thousand four hundred S F T ఒకటి and two thousand seven hundred S F T four B H K flats కూడా ఉన్నాయండి. ఒక ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి ఆరు వేలు చెప్తున్నారండి. ఎమ్యూనిటీస్కి సపరేట్గా ఛార్జెస్ ఏమి తీసుకోవట్లేదు, ఎమ్యూనిటీస్ కూడా ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నారు. ఎస్ఎఫ్టీ సిక్స్ థౌజండ్ చెప్తున్నారు. అండ్ సిక్స్ థౌజండ్ కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియేషన్ ఉందండి. తప్పకుండా రేటు మాట్లాడొచ్చు. క్రోకరీ పెట్టుకోవడానికి క్రోకరీ స్టోరేజ్లో ఈ విధంగా అయితే ప్రొవైడ్ చేశారండి. ఒక లగ్జూరియస్ త్రీ బిహెచ్కే మీరు చూస్తున్నారు ఈస్ట్ ఫేసింగ్ది. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో ఫుల్ వాల్ కబోర్డ్స్తో పాటు టీవీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ త్రిబుల్ బెడ్రూమ్స్ అన్నిటికీ సింగిల్ కార్ పార్కింగ్ ఉంటుంది. అండ్ ఫోర్ బెడ్రూమ్స్కి అయితే డబల్ కార్ పార్కింగ్ ఉంటుందండి. ఇప్పుడు త్రిబుల్ బెడ్రూమ్ మీరు చూస్తున్నారు. టోటల్ కార్ పార్కింగ్తో సెవెంటీన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ ఉంటుంది ఈ ఫ్లాట్ అయితే. అండ్ ప్లింత్ ఏరియా వచ్చి thirteen thirty one S F T plinth ఏరియాతో అరవై ఏడు గజాలు ఈ ఈ ఫ్లాట్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. Sixty seven square yards provide చేస్తున్నారు ఈ ఫ్లాట్కి అయితే. అండ్ డిఫరెంట్ సైజెస్కి డిఫరెంట్ స్క్వేర్ యార్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు ఒక్కసారి వచ్చి ఎవరైతే Gated Communityలో ఒక మంచి లగ్జూరియస్ లివింగ్ కోసం వెయిట్ చేస్తున్నారో, ఒక మంచి ఫ్లాట్ కోసం విజయవాడలో చూస్తున్నారో తప్పకుండా వచ్చి విజిట్ చేయండి చేయండి ఫ్రెండ్స్. విజిట్ చేసిన తర్వాత మీ బడ్జెట్ని బట్టి ప్రాపర్టీ చూస్ చేసుకోండి. అండ్ ప్రతి ఫ్లాట్ కూడా వెంటిలేషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది అండ్ సెట్ బ్యాక్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయండి. అండ్ అప్రోచ్ రోడ్ కూడా ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది ఫ్రెండ్స్.
అండ్ ఆల్మోస్ట్ ఈ flat six thousand per S F T అనేది ఒక కోటి ఆరు లక్షలు చిల్లర అవుతుందండి. అండ్ వుడ్ వర్క్ మీకు కావాలంటే వుడ్ వర్క్ సపరేట్ ఛార్జెస్ ఉంటాయండి. వుడ్ వర్క్ కూడా కావాలంటే చేసిస్తారు ఈ విధంగా. ప్రస్తుతానికైతే వుడ్ వర్క్ లేకుండా ఎస్ఎఫ్టీ కాస్ట్ ఆరు వేలు చెప్తున్నారు. అండ్ వుడ్ వర్క్ కావ ఈ విధంగా కావాలంటే పదమూడు లక్షలు వుడ్ వర్క్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్లో మీరు ఏదైతే వుడ్ వర్క్ చూసారో ఈ విధంగా ఇంటీరియర్స్ చేయాలంటే థర్టీన్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు బిల్డర్స్. అండ్ ప్రైస్ తప్పకుండా ప్రైస్ ఎస్ఎఫ్టీ సిక్స్ థౌసండ్ చెప్పే ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంటుందండి. తప్పకుండా రేటు మాట్లాడొచ్చు. అండ్ మన దగ్గర ఇదే ఏరియాస్లో double, triple and four bedrooms అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైతే ప్రాపర్టీస్ కోసం సెర్చ్ చేస్తున్నారో best platform property show A P అనేది. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసరికి ఒక బెడ్రూమ్లో ఇచ్చిన సిట్అవుట్ అండి, బాల్కనీ అండ్ సెట్ బ్యాక్స్ కూడా చూస్తున్నారు friends. Almost six to eight feet set backs కూడా ఉంది ఈ ఇక్కడ బాల్కనీ దగ్గర అయితే. అండ్ ఫ్రెష్ ఎయిర్ అయితే వస్తుంది, ఎయిర్ ఫ్లో కూడా బాగుంటుంది, వెంటిలేషన్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ మూడు బెడ్రూమ్స్కి మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారు. అండ్ ఇదండి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే. మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మూడు బెడ్రూమ్స్లో కూడా డ్రెస్సింగ్ మిర్రర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ వుడ్ వర్క్ లేకుండా అయితే ప్రైస్ చెప్తున్నారు, తప్పకుండా నోటీస్ చేయండి ఈ పాయింట్ అయితే. అండ్ పూజ రూమ్ కూడా ఎక్సలెంట్గా ఉందండి, చూస్తున్నారు, ఒక స్పేషియస్గా ఉంది పూజ రూమ్ కూడా. ఇది ఒక మోడల్ ఫ్లాట్ అండి, మోడల్ ఫ్లాట్ రెడీ చేశారు. ఈ విధంగా వుడ్ వర్క్ చేయించుకోవచ్చు అని తెలియజేసే ఉద్దేశంతో ఇలా చేశారండి. మీరు చూ మీరు వచ్చి విజిట్ చేసి ప్రాపర్టీ నచ్చితే రేట్ మాట్లాడవచ్చు. Thank you, thank you so much. This is Murali signing off. Have a nice day.